నమస్కారం, Paadi Pantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు అభ్యుదయ రైతుల పరిచయ కార్యక్రమానికి పల్నాడు జిల్లా క్రోసూరు మండలం అనంతవరం గ్రామానికి చెందిన శ్రీ పిల్లకతుపుల వెంకట్రావు గారు మన Paadi Pantalu ఛానల్కి రావడం జరిగింది. వీరు గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఓపెన్ మరియు షేడ్ నెట్లో నర్సరీలలో మొక్కల్ని సాగు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు కొత్తగా రైతులు నర్సరీని స్థాపించుకోవాలంటే, కొత్త రైతులకు నర్సరీని సాగు చేసుకోవాలంటే కావాల్సినటువంటి సలహాలు, సూచనలు మన Paadi Pantalu Channel ద్వారా వివరిస్తారు. ముందుగా Paadi Pantalu Channel మరియు స్టూడియో నుంచి నమస్కారాలండి.
నమస్తే, నా పేరు వెంకట్రావు అండి. నేను క్రోసూరు మండలం అనంతవరం విలేజ్, పల్నాడు డిస్టిక్ నుంచి వచ్చానండి. నేను గత పద్దెనిమిది సంవత్సరాలు బట్టి నర్సరీ సాగు చేస్తున్నాను అండి. సైడ్ నెట్లో ఒక సిక్స్ ఎకరాస్లో సాగు చేస్తున్నాను నేను. నర్సరీలో రెండు విధానాలు ఉంటాయండి. ఓపెన్ నర్సరీ ఉంటుంది, ఆల్రెడీ సైడ్ నెట్ నర్సరీ ఉంటుంది. ఓపెన్ నర్సరీ అయితేనేమో కొంచెం తెగుళ్ళు, చీడపీడలు అలాంటివి కొంచెం వస్తూ ఉంటాయి. సైడ్ నెట్లోనైతే కొంచెం చీడపీడలు బెడద తగ్గిపోతుంది. మనం నాటిన సీడ్ కూడా దాదాపుగా ninety percent, eighty five percent నుంచి నైంటీ పర్సెంట్, హండ్రెడ్ పర్సెంట్ దాకా మనకి మొక్కలు వచ్చే అవకాశాలు ఉన్నాయండి. ఓపెన్ ప్లేస్లోనైతే కొంచెం డ్యామేజ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. తెగుళ్ళు, చీడపీడలు అలా కొంచెం ఇబ్బందులు అలా జరగడానికి అవకాశాలు ఉన్నాయండి. అందుకని సైడ్ నెట్లు రన్ అవుతున్నాయి.
సాధారణంగా ఇప్పుడు ఎవరైనా కొత్తగా నర్సరీని ఏర్పాటు చేసుకోవాలనుకుంటే వాళ్ళు ఎట్లాంటి అర్హతను కలిగి ఉండాలండి? అంటే సొంత భూమి ఉండాలా, లేదా లీజ్కి తీసుకొని ఉండాలా, ఎటువంటి అర్హతలు కలిగి ఉండాలన్నది ఒకసారి చెప్పండి.
నర్సరీ గురించి ముందు మనకు ఒక అవగాహన ఉండాలండి. అవగాహన లేకుండా నర్సరీ మెయింటైన్ చేయటం చాలా కష్టం. అందుకని చెప్పేసి ముందు నర్సరీ గురించి ముందు మెయిన్ ఎలా చేయాలి అనేది తెలుసుకోవాలి ముందు. ఆ తర్వాత నర్సరీ సాగు చేయడానికి ఓన్ ల్యాండ్తో కాకపోయినా లీజుకైనా తీసుకొని ల్యాండ్ తీసుకొని మనం ఆల్రెడీ నర్సరీ స్టార్ట్ చేసుకోవచ్చు. నర్సరీ ఓనర్ కాకుండా కౌలుదారుడైతే minimum ten years lease agreement registration అవ్వాలి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు మనకి నర్సరీ కన్స్ట్రక్షన్ కానీ దేనికైనా కానీ ముందు హార్టికల్చర్ డిపార్ట్మెంట్ వాళ్ళని వాళ్ళని సంప్రదిస్తే వాళ్ళు మనకి ఒక అప్లికేషన్ పెడితే మనకు ఒక పర్మిషన్ ఇస్తారు. ఆ పర్మిషన్ ఇచ్చిన తర్వాత సాయిల్ టెస్ట్, వాటర్ టెస్ట్ రెండు చేయించిన తర్వాత వాటిలో కనుక ప్యూర్ బాగుంటే అప్పుడు ఆ ల్యాండ్కి మనకి అనుమతి కంపల్సరీ. ఆ తర్వాత నర్సరీ నెట్ వేసుకోవటం కోసం ఒక కంపెనీ లైసెన్సు అప్రూవల్ పొందిన కంపెనీ చేతనే కన్స్ట్రక్షన్ చేయించాలి. ఆ తర్వాత హార్టికల్చర్ డిపార్ట్మెంట్ అప్పుడప్పుడు వచ్చి వాళ్ళు క్వాలిటీ మెటీరియల్ ఇస్తున్నారా లేదా, ఏ మెటీరియల్ ఇస్తున్నారు, ఎలా ఇస్తున్నారు, అది క్వాలిటీ ఉందా లేదా అని రేపు మనం మోసపోకుండా వాళ్ళే చెక్ చేసి వాళ్ళు ఇలా ఎలా ఉండాలని చెప్పి అప్పుడప్పుడు ఫోటోలు దిగి మనకు సలహాలు ఇచ్చి పోతూ ఉంటారు.
సాధారణంగా నర్సరీలలో ఎన్ని రకాలు ఉంటాయండి? అదేవిధంగా సింగిల్ లేయర్, డబుల్ లేయర్ ఇలాంటి రకాలు ఉంటుంటాయి కదా, వాటి ప్రత్యేకత ఏంటండి? ఏ విధానంలో ఏ మోడల్ వేసుకుంటే మంచిదంటారు?
సైడ్ నెట్లో కూడా ఒకటండి, double layer, single layer. Height three meters ఉంది, ఫోర్ మీటర్స్ ఉంది. త్రీ మీటర్స్కి ఫోర్ మీటర్స్కి కొంచెం డిఫరెంట్ అండి. ఫోర్ మీటర్స్ అయితేనేమో గాలి వెలుతురు సమృద్ధిగా రావటానికి కానీ, కొంచెం తెగుళ్ళుగా తట్టుకోవటానికి కానీ, ఆ తర్వాత నర్సరీ టైంలో అయిపోయిన తర్వాత కొంచెం కూరగాయలు పండించుకొని వెజిటేబుల్స్ పండించడానికి కానీ కొంచెం అనుకూలంగా ఉంటుంది. దాంట్లో డబుల్ లేయర్ అనుకోండి, కొంచెం ఎండలు ఎక్కువ ఉన్న వాతావరణం, టెంపరేచర్ ఎక్కువ ఉంటే టెంపరేచర్ని కంట్రోల్ చేసుకోవడం కోసం డబుల్ లేయరు బాగా ఉపయోగపడుతుంది. సమ్మర్లో కూడా పంటలు పండించుకోవడానికి బాగా అవకాశాలు ఉన్నాయి. కాస్ట్ వచ్చేసరికి త్రీ మీటర్స్ వచ్చేసరికి పదిహేను లక్షలు అలా అవుతుందండి. ఫోర్ మీటర్స్ వచ్చేసరికి సింగిల్ లేయరు ఇరవై, డబుల్ లేయర్ ఇరవై రెండు లక్షలు కాస్ట్ అవుతుందండి.
మేలైన దిగుబడులు పొందటానికి మేలైన నారు ఎంతో అవసరం. దానికి నారును సాగు చేసుకునేటువంటి నర్సరీని ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలి, ఆ నర్సరీని ఎవరు ఏర్పాటు చేసుకోవచ్చు అంశాల గురించి Paadi Pantalu Channel ద్వారా రైతు సోదరులకు చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలండి.
ధన్యవాదాలు.